ఈరోజు చేపల కూర మ్యారినేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఈ పాత్ర ఫ్లాట్గా వెడల్పుగా ఉండేలా చూసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు కరివేపాకు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి ముద్ద అప్పుడే నూరింది వేసుకోండి. కొంచెం పసుపు వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి ముద్ద వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అల్లం 2 నిమిషాల పాటు వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసి నేను డైరెక్ట్గా ఫ్లిప్ చేస్తున్నాను. నాకు చేపలు చేయడం అలవాటే కాబట్టి ఇలా పాత్రతోనే డైరెక్ట్గా ఫ్లిప్ చేస్తున్నాను. మీకు ఇలా చేయడం రాకపోతే ఒక్కొక్కటిగా గరిటెతో జాగ్రత్తగా తిప్పేసుకోండి. ఇప్పుడు మూత పెట్టకుండా ఇలాగే 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం కూడా నేను మొత్తం ఒకేసారి వేయకుండా ఫస్ట్ 2-3 టేబుల్ స్పూన్స్ వేసాను. ఆ తర్వాత ఒకసారి ఫ్లిప్ చేసుకొని మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఈ కారం వేసిన తర్వాత వెంటనే మూత పెట్టి 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను. కారం పచ్చివాసన లేకుండా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ఈ చింతపండు అనేది బాగా మక్కినది, పాత చింతపండు అయి ఉండాలి. ఇలా నల్లగా ఉంటే పాత చింతపండు అని అర్థం. కొత్త చింతపండు కాకుండా ఈ చేపల్లో పాత చింతపండు వాడితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు ఎంత పులుపు అయితే తినగలరో అంత పులుసు మాత్రమే పోసి 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. ఈ చింతపండు అలాగే ఉప్పు సరిగ్గా కలిసే విధంగా ఇలా పాత్రతోనే కలుపుతున్నాను. ఆ తర్వాత మూత పెట్టి సరిగ్గా 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగు అంటకుండా కదుపుతూ ఉండండి. ఇలా గరిటె పెట్టాల్సిన అవసరం లేదు. 10 నిమిషాల తర్వాత ఈ చేపలు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు జీలకర్ర మెంతులు ఆవపొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ రుచికి సరిపడా ఉప్పు వేసి ధనియాల పొడి వేసి అలాగే ఇంకొంచెం గరం మసాలా పొడి వేసి కలుపుకోండి. ఆ తర్వాత 1 మినిట్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయినట్లే. ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు సో స్కిప్ చేశాను. అంతే. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చివరి దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.